ఆక్వారంగంలోకి సరికొత్త రకం రొయ్య రంగప్రవేశం చేయనుంది. దేశంలో తిరిగి మంచినీటి రొయ్యల సాగును ప్రోత్సహించాలని కేంద్రం మంచినీటి రొయ్యల సాగు సంస్థ భువనేశ్వర్ ఆదేశించింది. రైతులకు నాణ్యమైన సీడ్ అందించేందుకు సిఐఎఫ్ఏ తోడ్పాటు అందించనుంది. ఈ మేరకు పిల్లల ఉత్పత్తి కోసం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు హ్యాచరీలకు అనుమతులు మంజూరు చేసింది. అందులో కాకినాడలో హ్యాచరీ ఉంది. ఇప్పటికే హ్యాచరీలో సీడ్ ఉత్పత్తి ప్రారంభమైంది. అధిక లాభాలు వస్తాయన్న ఆశతో గత ఎనిమిదేళ్లుగా వనామీ, టైగర్ రొయ్యల సాగుకే పరిమితమయ్యారు రైతులు. అయితే ఈ కొత్త రకం స్కాంపీ రొయ్య తక్కువ ఖర్చుతో వైరస్లను తట్టుకునేది కావటంతో రైతులు సాగు చేసేందుకు ఆసక్తి చూపుతున్నారు. మార్చ్, ఏప్రిల్ నాటికి సీడ్ను రైతులకు అందించేందుకు ఏర్పాట్లు జరుగుతున్నాయి.
స్కాంపీ మంచినీటిలో పెరిగే రొయ్య. రెండు దశాబ్దాల క్రితం వరకు ఈ రకం రొయ్యల ఉత్పత్తిలో మన దేశం అగ్రస్థానంలో ఉండేది. తూర్పుగోదావరి జిల్లా వ్యాప్తంగా సుమారుగా రెండు వేల ఎకరాల్లో ఈ రకం రొయ్యల్ని రైతులు పండించేవారు. కొన్నాళ్ళు పరిస్థితులు అనుకూలంగా ఉన్నా రాను రాను ఆశించిన స్థాయిలో దిగుబడులు, లాభాలు రావడం లేదని భావించిన రైతులు స్కాంపీ సాగుకు దూరమయ్యారు. వాటి స్థానంలో టైగర్, వనామీ రొయ్యల వైపు మళ్లారు. ప్రస్తుతం వనామీ పెంపకంలో అనేక అసమానతలు, నష్టాలు వస్తూ ఉండడంతో కేంద్రం నూతన పద్ధతుల ద్వారా తెగుళ్లు తక్కువగా ఉండే స్కాంపీ సాగును ప్రోత్సహించాలని భావించింది. ఒడిశా రాష్ట్రంలో భువనేశ్వర్ కేంద్రంగా పనిచేసే సిఐఎఫ్ఏ శాస్త్రవేత్తలు స్కాంపీ బ్రూడ్ బ్యాంకును అభివృద్ధి చేస్తున్నారు. మేక్ ఇన్ ఇండియా రొయ్యల బ్రూడ్ బ్యాంకు నినాదంతో ముందుకెళ్తున్నారు. స్కాంపీ పిల్లల ఉత్పత్తికి రాష్ట్ర వ్యాప్తంగా నాలుగు హ్యాచరీలకు అనుమతులిచ్చారు. అందులో భాగంగా తూర్పుగోదావరి జిల్లాకు చెందిన ఓ హ్యాచరీతో సిఐఎఫ్ఏ ఒప్పందం చేసుకుంది. ఈ హ్యాచరీలో రొయ్య సీడ్ ఉత్పత్తి చేపట్టి రానున్న ఏప్రిల్ నుంచి రైతులకు విక్రయించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి. వనామీ రొయ్యల సాగుతో పోలిస్తే స్కాంపీ సాగుకు పెట్టుబడి తక్కువ. ఎకరాకు రెండు లక్షల రూపాయల పెట్టుబడితో వీటిని సాగు చేసుకోవచ్చు. ఈ రకం రొయ్యలకు వైరస్లను తట్టుకునే శక్తి ఎక్కువగా ఉంటుందని మత్స్యాధికారులు చెబుతున్నారు.
ఇటీవల సీఫా భువనేశ్వర్ వారు వేరువేరు నదుల నుండి సేకరించినటువంటి ఆడ మగ స్కాంపీ రొయ్యలను రొయ్యల నుండి జెనెటికల్లీ ఇంప్రూవ్డ్ స్కాంపీ రొయ్యలను తయారు చేసి వాటిని హ్యాచరీ వారికి సరఫరా చేయడం ప్రారంభించినట్టు తెలుస్తోంది. అయితే ఇంకా ఇది మార్కెట్ దశకు రాలేదు. కాకినాడ తీరంలో ఒక హ్యాచరీ వారు సేఫా భువనేశ్వర్ వారితో ఎం ఈ విషయంలో ఎంఓయూ చేసుకున్నట్లు, త్వరలో హ్యాచరీ వారు మార్కెట్ మార్చి ఏప్రిల్ నెలల్లో సేఫా భువనేశ్వర్ వారు సరఫరా చేసినటువంటి స్కాంపీ రొయ్యల నుండి సీడును ఉత్పత్తి చేసి రైతులకు సరఫరా చేస్తారని చెప్పిన విషయం తెలుస్తోంది. ఇన్బ్రీడింగ్ వల్ల గతంలో రైతులు మానేసినటువంటి పాలీకల్చర్లో స్టాక్ చేయడం మానివేసినటువంటి ఈ స్కాంపీ రొయ్య పిల్లలను తిరిగి పాలీకల్చర్లో స్టాక్ చేసి రైతులు చేపలతో పాటు ఈ స్కాంపీ రొయ్యల మీద కూడా అదనపు ఆదాయం మరియు అధిక ఆదాయం పొందే వీలుంది. త్వరలో రైతులకి ఈ అవకాశం లభిస్తున్నట్టు మనం సేఫా భువనేశ్వర్ ద్వారా భువనేశ్వర్ వారి ద్వారా మనకి సమాచారం. టైగర్ రొయ్యలతోని అలాగే ప్రస్తుతం చేస్తున్నటువంటి వెనామీ రొయ్యలతో కా రొయ్యల్లో కల్చర్లో కానీ ఉన్నటువంటి వ్యాధులు ఈ స్కాంపీ రొయ్యలకు ఉండవు. ఈ రెండు ఈ టైగరు వెనామీ రొయ్య జాతులతో పోలిస్తే ఈ స్కాంపీ రొయ్య రొయ్యకి అనగా అనగా నీలకంఠ రొయ్యలకు వచ్చే వ్యాధులు చాలా తక్కువ అని చెప్పాలి. ఆ టైగర్ రొయ్య, స్కాంపీ వెనామీ రొయ్య రెండు కూడా ఉప్పు నీటి జాతికి చెందినవి. ఈ స్కాంపీ అనగా నీలకంఠ రొయ్య చప్పనీటి జాతికి చెందింది.
పాలీకల్చర్ విధానంలో చేపలతో పాటు స్కాంపీ రొయ్యల్ని సాగు చేసుకుంటే రైతుకు అదనపు ఆదాయం దక్కుతుందంటున్నారు. వనామీ, టైగర్ రొయ్యల్లో వ్యాధులు అధికమవుతున్న ప్రస్తుత తరుణంలో స్కాంపీ రావడంతో రైతులకు కొత్త ఊపు వచ్చినట్లయింది. ఈ రకం రొయ్యల్ని సాగు చేసేందుకు రైతులు ఇప్పటికే చెరువుల్ని సిద్ధం చేసుకుంటున్నారు. అందుకనుగుణంగా హ్యాచరీలు ఏప్రిల్ నుంచి సీడ్ అందించేందుకు ఏర్పాట్లు చేస్తున్నాయి.